గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ వయసు పెరుగుతున్న కొద్దీ ఎనర్జీ, కమిట్మెంట్, మాస్ క్రేజ్ విషయంలో మాత్రం యంగ్ హీరోలకు గట్టి పోటీ ఇస్తున్నారు. అఖండతో మొదలైన హిట్ల పరంపర వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ వరకు కొనసాగుతూ balayya మార్కెట్ను మరింత బలపరిచింది. ఇటీవలే అఖండ 2 ఆశించిన స్థాయిలో బాక్సాఫీస్ ఫలితం ఇవ్వకపోయినా balayya క్రేజ్ పైన మాత్రం ఎలాంటి ప్రభావం పడలేదు. ఈ నేపథ్యంలోనే దర్శకుడు గోపీచంద్ మలినేనితో ఆయన చేయబోయే కొత్త సినిమా NBK111 అభిమానుల్లో భారీ అంచనాలను పెంచుతోంది. గతంలో ఈ కాంబినేషన్లో వచ్చిన వీరసింహారెడ్డి సూపర్ హిట్ కావడంతో మరోసారి ఈ జోడీ బాక్సాఫీస్ను షేక్ చేయడం ఖాయమనే నమ్మకం అభిమానుల్లో కనిపిస్తోంది. ఇటీవలే విడుదలైన అఖండ 2 ఆశించిన ఫలితం అందించకపోయినా balayya మార్కెట్ పైన ప్రభావం పడలేదు. వీరసింహారెడ్డి తర్వాత gopichand malineni డైరెక్షన్లో తెరకెక్కుతోన్న NBK111 ప్రాజెక్టుకు ఇప్పటికే పూజా కార్యక్రమాలు పూర్తయ్యాయి. బడ్జెట్ పరిమితుల కారణంగా మొదట అనుకున్న కథను మార్చి కొత్త మాస్ యాక్షన్ కథను gopichand malineni Balayya కు వినిపించగా ఆయన ఓకే చెప్పారు. మార్చి నుండి షూటింగ్ ప్రారంభించుకునేందుకు మేకర్స్ సిద్ధమయ్యారు. చివర్లో AnilRavipudi కూడా Balayya తో మరో సినిమా ప్లాన్ చేస్తున్నారన్న టాక్ అయితే వినిపిస్తోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముఖ్యంగా balayya బాబు ఫ్యాన్స్. ఇండస్ట్రీలో గాడ్ ఆఫ్ మాసెస్గా గుర్తింపు తెచ్చుకున్న నందమూరి బాలకృష్ణ క్రేజ్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. వయసు సంఖ్యగా మాత్రమే మిగిలిపోయింది తప్ప ఆయన ఎనర్జీ, స్క్రీన్ ప్రెజెన్స్ మాత్రం యంగ్ హీరోలకు ఏ మాత్రం తగ్గడం లేదు. అఖండతో మొదలైన విజయాల పరంపర వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ వరకు కొనసాగుతూ balayya మార్కెట్ను మరింత బలపరిచింది. ఇటీవలే బోయపాటి సీను డైరెక్షన్లో తెరకెక్కిన అఖండ 2 ఆశించిన స్థాయిలో బాక్సాఫీస్ ఫలితాన్ని అందుకోకపోయినా బాలకృష్ణ క్రేజ్ పైన ఆ ఎఫెక్ట్ ఏదీ చూపించలేదు. బాలకృష్ణ క్రేజ్ పైన మాత్రం ఎలాంటి ప్రభావం పడలేదన్నది ట్రేడ్ వర్గాల మాట. విమర్శలను పక్కన పెట్టి తదుపరి ప్రాజెక్టులపైన ఫుల్ ఫోకస్ పెట్టడమే తన స్టైల్ అని balayya మరోసారి నిరూపిస్తున్నారు. ఇక వీరసింహారెడ్డి వంటి భారీ హిట్ తర్వాత బాలకృష్ణ gopichand malineni కాంబినేషన్లో మరో సినిమా రాబోతున్న సంగతి తెలిసిందే. balayya కెరియర్లో 111వ సినిమాగా ఈ ప్రాజెక్ట్ కొన్ని నెలల కిందటే అధికారికంగా ప్రకటించారు. వృద్ధి సినిమాస్ బ్యానర్లో వెంకట సతీష్ కిల్లారు నిర్మిస్తోన్న ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు కూడా ఘనంగా పూర్తయ్యాయి. మొదట ఈ చిత్రాన్ని పీరియాడిక్ డ్రామాతో భారీ బడ్జెట్తో తెరకెక్కించాలని మేకర్స్ ఆలోచన చేశారు. బాలకృష్ణ డ్యూయల్ రోల్లో ఒక పాత్రలో మహారాజుగా కనిపిస్తున్నారనే వార్తలు అప్పట్లో అభిమానుల్లో భారీ హైప్ని క్రియేట్ చేశాయి. అయితే ఈ ప్రాజెక్ట్ సెట్స్ మీదకి వెళ్లే దశలో అనూహ్యంగా కథ మార్పు జరిగిందన్న సమాచారం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది.
పీరియాడికల్ కథ కావడంతో బడ్జెట్ పరిమితులు, మేకింగ్కు పట్టే సమయం, అలాగే ఇటీవలే భారీ బడ్జెట్ సినిమాలకు ఓటీటీ డీల్స్ తగ్గడం, హిందీ రైట్స్ ద్వారా ఆశించిన స్థాయిలో ఆదాయం రాకపోవడం వంటి అంశాలు ఈ నిర్ణయానికి కారణంగా మారాయి. దీంతో మధ్యలో ఈ సినిమా క్యాన్సిల్ అయిందన్న రూమర్స్ కూడా చక్కర్లు కొట్టినా అవన్నీ కేవలం ఊహాగానాలేనని తెలిసింది. వాస్తవానికి ఈ ప్రాజెక్ట్ను పూర్తిగా పక్కన పెట్టకుండా దర్శకుడు gopichand malineni కొత్త కథపైన కసరత్తులు చేశారు. పూర్తిగా మాస్ యాక్షన్ ఎలిమెంట్స్తో balayya ఇమేజ్కి తగ్గట్టుగా కొత్త స్టోరీ లైన్ను రెడీ చేసి ఇటీవలే బాలకృష్ణకు వినిపించారట. ఆ కథకు balayya గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో సినిమా తిరిగి పట్టాలెక్కేందుకు సిద్ధమవుతోంది. మార్చి నెల నుంచి షూటింగ్ ప్రారంభించుకునేందుకు ప్లానింగ్ జరుగుతోందని, తొలి షెడ్యూల్లోనే కీలక యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరించాలన్న ఆలోచనలో మేకర్స్ ఉన్నారని సమాచారం. కథ మారిన నేపథ్యంలో కథానాయక విషయంలో కూడా క్లారిటీ రావాల్సి ఉంది. మొదట నయనతారని అధికారికంగా మేకర్స్ ప్రకటించగా, కొత్త కథకు అనుగుణంగా మరో కథానాయకును తీసుకుంటారా లేదా నయనతారనే కొనసాగిస్తున్నారా అన్నది త్వరలోనే తేలనుంది. ఇదిలా ఉండగా బాలకృష్ణతో మరో క్రేజీ కాంబినేషన్ పైన కూడా టాక్ నడుస్తుంది. హిట్ మెషిన్ AnilRavipudi Balayya తో తన నెక్స్ట్ సినిమాను చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే భగవంత్ కేసరితో బాలకృష్ణకు సూపర్ హిట్ అందించిన AnilRavipudi మరోసారి ఈ కాంబినేషన్ను రిపీట్ చేయాలని ప్లాన్లో ఉన్నారట. ఈ ప్రాజెక్ట్ పైన అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉన్నప్పటికీ balayya లైనప్ మరింత బిజీగా మారబోతున్న సంకేతాలు మాత్రం క్లియర్గా కనిపిస్తున్నాయి. అయితే తాజాగా NBK111కి సంబంధించి కొన్ని అనూహ్య రూమర్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ సినిమాలో balayya సరసన లేడీ సూపర్ స్టార్ Nayanthara నటించాల్సి ఉండగా ఆమెను ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పించే అవకాశాలున్నాయన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ఇందుకు కారణం ఆమె డిమాండ్ చేస్తున్న భారీ రెమ్యూనరేషన్ అనే చూపిస్తున్నారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ సినిమా కోసం Nayanthara దాదాపు 8 కోట్ల రెమ్యూనరేషన్ కోరిందట. ఇప్పటికే స్క్రిప్ట్ దశలో బడ్జెట్ భారీగా పెరిగిపోతున్న నేపథ్యంలో నిర్మాతలు ఖర్చులపైన జాగ్రత్త పడాలని నిర్ణయించుకున్నారట. Nayanthara స్థానంలో మరో హీరోయిన్ తీసుకుంటే 1 నుండి 2 కోట్ల వరకు ఇస్తే సరిపోతుందని, దాంతో దాదాపు 6 కోట్ల వరకు బడ్జెట్ సేవ్ అవుతుందని మేకర్స్ ఆలోచిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. అయితే ఈ విషయంలో ఇప్పటి వరకు అధికారికంగా క్లారిటీ మాత్రం రాలేదు.